ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
డ్వాక్రా మహిళలకు భారీ షాక్. మహిళలు ఉన్నంతగా ఉండాలి అని చదువులోనూ ఉద్యోగ రంగంలోనూ మహిళలకు ఉన్నత స్థానం కల్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా మహిళలందరూ కలిసి కొన్ని సంఘాలుగా ఏర్పడి బ్యాంకులలో రుణాలు పొందుతూ వ్యాపారం చేస్తూ ఆర్థికంగా ఎదుగుతున్నారు. కష్టపడి సంపాదించుకున్న డబ్బును పొదుపు సంఘాలలో దాచుకునే విధంగా ప్రభుత్వాలు మహిళలకు అవగాహన కల్పిస్తూ వస్తున్నారు. అలాంటి పొదుపు సంఘాలలో బుక్ కీపర్ల చేతివాటం ప్రదర్శించారు. ఈ ఘటన నంద్యాల జిల్లాలో వెలుగు చూసింది. జూపాడు బంగ్లా మండలంలో జీవన జ్యోతి ఆఫీసు వద్ద పొదుపు సంఘాల మధ్యలో ఆందోళన వ్యక్తం చేశారు. 49 పొదుపు మహిళా సంఘాల గ్రూపులకు సంబంధించిన డబ్బును గుట్టు చప్పుడు కాకుండా బుక్ కీపర్ తన చేతివాటం చూపించింది అని మహిళా సంఘాలు ఆందోళన చేస్తున్నారు. దాదాపుగా 32 లక్షలకు పైగా వారి గ్రూపుల నుండి డబ్బు గ్రూప్ సభ్యులకు తెలియకుండా బుక్ కీపర్ తీసుకున్నారు అని పొదుపు మహిళా సంఘాలు ఆందోళన చేశారు. అక్కడే ఉన్న ఏపీఎం అంబమ్మకు మహిళా సంఘాలు జరిగిన ఘటన గురించి తెలిపారు. మహిళా సంఘాల సమాచారం మేరకు 49 గ్రూపులకు సంబంధించిన లీడర్లను జీవనజ్యోతి ఆఫీస్ దగ్గరికి పిలిచి ఏపీఎం అమ్మమ్మ విచారణ చేపట్టారు. గ్రూపు సభ్యులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీ గ్రూపులో నుండి మీకు తెలియకుండా బుక్ కీపర్ చేతివాటం జరిగింది అని తేలినట్లయితే తగిన శిక్ష వేయడం జరుగుతుంది అన్నారు. ఆ గ్రూపుల నుండి ఆ బుక్ కీపర్ ఎంతైతే చేతివాటం జరిగిందో అంత డబ్బును మరలా ఆమె నుంచి వివిధ సంఘాలకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది అన్నారు. పూర్తిగా నిజానిజాలు తెలుసుకొని 49 గ్రూప్ సభ్యులకు న్యాయం జరిగేలా చూస్తామన్నారు. బుక్ కీపర్ను పిలిచి పూర్తి వివరాలు తెలుసుకొని నిజంగానే జరిగినట్లయితే ఆమెను ఆ పదవి నుంచి తీసివేయడం చేస్తామన్నారు. ఎంత డబ్బైతే గ్రూపులో నుండి సభ్యులకు తెలియకుండా తీశారో అంత డబ్బు తిరిగి మరలా కట్టించిన తరువాత పూర్తిగా బాధ్యతల నుండి తొలగిస్తాము అని తెలియజేశారు. మిగతా గ్రూపులకు కూడా ఇలా జరగకుండా తగిన న్యాయం జరిగేలా చేయాలి అని డిమాండ్ చేశారు. మిగతా గ్రామాలలో ఇలాగే బుక్ కీపర్ చేతివాటాలు అధికంగా అవుతున్నాయని గ్రూప్ సభ్యులు తెలియజేశారు. కాబట్టి మిగతా సభ్యుల గ్రూపులపైన కూడా నిఘా ఉంచాలి అని మహిళా సంఘాల లీడర్లు ఏపీఎం అంబమ్మకు తెలియజేశారు.